నమస్కారం అండి. ఈ Yellareddyguda మన పోచమ్మ దేవాలయము. ఇక్కడ నేను చేయబట్టి ఒక 5-6 సంవత్సరాలు అవుతుంది. మన ఈ గుడిలో ప్రతి బోనాలు చాలా బ్రహ్మాండంగా అవుతాయి, అంగరంగ వైభవంగా జరుగుతాయి. కాబట్టి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొనగలరు. ఇది మన గ్రామానికి దేవత, గ్రామ దేవత అంటారు. ఈ పోచమ్మ తల్లి మహిమ చాలా గొప్పగా ఉంటుంది. కాబట్టి భక్తులు ఈ బోనాలు అందరూ సమర్పించుకొని ఆ అమ్మవారి అనుగ్రహాన్ని పొందగలరు. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే. పోచమ్మ తల్లికి జై.